Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. గురువారం nandyalmunicipal కౌన్సిల్ సాధారణ సమావేశం మునిసిపల్ కమీషనర్ నిరంజన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అజెండాను టేబుల్ అజెండాను కౌన్సిల్ ఆమోదించింది. అనంతరం మున్సిపల్ స్థలం మీద జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ మీద చర్చ వేడి వేడిగా సాగింది. మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా మున్సిపాలిటీలో అక్రమాలతో పాటు మున్సిపల్ స్థలం రిజిస్ట్రేషన్ల మీద గళం వినిపించారు.
గత కొన్ని రోజుల నుండి మీడియాలో వస్తున్న తన మీద ఆరోపణలను ఛైర్పర్సన్ మాబున్నీసా తీవ్రంగా ఖండించారు. తన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అల్లాహ్ దయ వల్ల తనకు ఇచ్చిన ఆస్తులలో తను సంతోషంగా ఉన్నానని, అవినీతి చేయాల్సిన అవసరం తనకు లేదని, తాను అవినీతికి పాల్పడి ఉంటే ఎంత దాకా అయినా సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. మునిసిపల్ కౌన్సిల్ సమావేశంలో T D P floor leader Mahaboob Vali, independent councillor Kande Shyam Sundarlal మీడియాలో వచ్చిన అక్రమాల కథనాలపై ప్రస్తావించారు. వారు మాట్లాడుతూ సర్వే నెంబర్ రెండు వేల మూడు వందల పదమూడు బారు ఒకటి మున్సిపల్ స్థలం మీద రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఒక వ్యక్తి హైకోర్టు ఆర్డర్ తెచ్చుకుని జీపీ చేసుకుంటుంటే మున్సిపల్ అధికారులు నిద్రపోతున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు కోర్టుకు ఎందుకు నివేదించి అక్రమ రిజిస్టర్ను ఆపే ప్రయత్నం చేయలేదని ప్రశ్నించారు. మున్సిపల్ సహకారం లేకుండా యాభై కోట్ల స్థలం రిజిస్ట్రేషన్ జరుగుతుందా అని నిలదీశారు. మాబున్నీసా మాట్లాడుతూ మున్సిపల్ స్థలాన్ని ఒక్క సెంటు కోల్పోకుండా కాపాడుకుంటామని హామీ ఇచ్చారు. మున్సిపాలిటీలో చోటు చేసుకున్న అక్రమాలపై సంబంధిత అధికారులు నివేదిక సమర్పించాలని ఆదేశించారు. మున్సిపల్ స్థలం అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ అధికారుల పాత్ర ఉంటే చర్యలు తప్పవని చర్చించారు. స్థలం రిజిస్ట్రేషన్ పూర్తి నివేదిక అందించాలని అధికారులను ఆదేశించారు. అమృత్ పథకం ద్వారా నంద్యాల పట్టణంలో నీటి సమస్య రాకుండా నివారించేందుకు చర్యలు తీసుకుంటామని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రదర్శించారు.
లోనే జరిగింది అధ్యక్ష. ఆ రోజు మన మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు అధ్యక్ష? యాభై కోట్ల స్థలం అధ్యక్ష, ఇది అన్యాక్రాంతమై అక్రమంగా తీసుకుంటా ఉంటే నిర్లక్ష్యంగా ఎందుకున్నారు అధ్యక్ష? అధికారులు కావచ్చు, వీళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళకి బాధ్యత లేదా? ఈ రోజు అదే వ్యక్తి జీపీ చేపించుకున్న వ్యక్తి ఎనిమిది మంది మీద నలభై మూడు ప్లాట్లు మళ్ళీ రాసిస్తా ఉంటే ఈ రోజు వరకు కూడా చేస్తాము, కలెక్టర్ గారికి పంపించినాము, కలెక్టర్ గారి నుంచి మాకు ఆదేశాలు రావాలా, ఆ నుంచి మేము చేస్తాము. ఇవేంది అధ్యక్ష? సొంతం స్థలం మీ స్థలం అయితే ఎవరన్నా రిజిస్టర్ చేయించుకుంటే మీరు కోర్టు ద్వారా కానీ, మీరు ఇంకొక లీగల్ ద్వారా కానీ కేసు కేసు ద్వారా పోలీస్ స్టేషన్ పోయి కేసు అయినా పెడతారు కదా. మనం ఎందుకు పెట్టలేకపోయినాము అంటే మున్సిపాలిటీ సహకరిస్తుందా? ఈ స్థలాన్ని పోండి తీసుకోండి అని చెప్పి మున్సిపాలిటీ సహకరిస్తుందా? ఖచ్చితంగా సహకరిస్తుంది అధ్యక్ష. ఇది నేను చెప్పగలుగుతున్నా.
దయచేసి మీరు అయిపోయిన తర్వాత నేను క్లారిటీ ఇస్తానండి తప్పకుండా.
ఇప్పుడు అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, ఇంకా చెప్తాను. ఇప్పుడు వీళ్ళు కోర్టుకు పోయింది కూడా వీళ్లకు ఫేవర్గానే పోయినారు. ఆ దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో కూడా పోలేదు. నేను ఖచ్చితంగా చెప్తాను, ఇప్పుడు చూపించమని చెప్పండి. వీళ్ళు వీళ్ళు ఏ రకంగా పోయినారో కోర్టుకు, దీని మీద మాకు మా భూమిని వీళ్ళు అన్యాయ అన్యాయంగా వీళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారు, వీళ్ళ మీద క్రిమినల్ చర్య తీసుకోండి, లేకపోతే దీన్ని కాపాడండి అని పోయినారా, లేకపోతే వాళ్ళకే ఇప్పుడు కబ్జా చేసిన వాళ్ళకే ఫేవర్గా పోయినారా అనేది కూడా ఈరోజు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా మీరు తెప్పించి ఈ సభకు మీడియాకు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏదైనా సరే
తప్పకుండా అండి, సభ దృష్టికి, మీడియా దృష్టికి, గౌరవ సభ్యుల
ఇక ఇవ్వాలన్నారు నా దగ్గర అన్నీ ఉన్నాయి.
ఇది క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత. ఇదే కాదు అధ్యక్ష, చాలా చాలా పత్రికలు మొత్తం ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, సూర్య కావచ్చు, ప్రతిదీ అవినీతి జరుగుతూ ఉందని చెప్తా ఉంటే కళ్ళు మూసుకొని ఊరికి కూర్చోవడం ఏంది అధ్యక్ష? దాని మీద వివరణ ఇవ్వకుండా అంటే అప్పుడు మౌనంగా ఉంటే అది మనం చేసినట్టే కదా, మరి ఎందుకు చెప్పడం లేదు
మీరు అయిపోయిన తర్వాత నేను తప్పకుండా మాట్లాడతానండి.
అధ్యక్ష? ఇప్పుడైతే ఖచ్చితంగా వీళ్ళు కోర్టు ద్వారా ఏమైతే వాళ్ళ కౌంటర్ ఇచ్చినారో అది వీళ్ళు చూపియాలా. ఇప్పుడు ఖచ్చితంగా చూపిస్తే చూపించే కంప్లీట్ చేయండి ఏ కౌన్సిల్లో. చూపించకుండా మాత్రం రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం, సాయంత్రం చెప్తాం, ఇవన్నీ వద్దనే వద్దు.
అట్లా హుకుం జారీ చేయకు,
ఈ రోజు ఇప్పుడు చెప్పిన తర్వాతనే వీళ్ళు కోర్టు ద్వారా వీళ్ళకి ఏమైతే కౌంటర్ ఇచ్చినారో అది చెప్పిన తర్వాతనే ఈ కౌన్సిల్ బంద్ చేసి ఇంటికి వెళ్దాం అధ్యక్ష.
అట్లా హుకుం జారీ చేయకూడదు.
ఎంత గంట కానీ రెండు గంటలు కానీ కూర్చొనైనా సరే ఇది వినే పోవాలా అంతే. ఈ యాభై కోట్ల పొలాన్ని, యాభై కోట్ల స్థలాన్ని ఎవరో అన్యాక్రాంతం చేస్తా ఉంటే కౌన్సిల్
తప్పకుండా అండి. మీరు ఒక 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 ఎవరు ఎవరు చేసినా వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు అయితే తీసుకుంటామండి.
మున్సిపాలిటీ నిర్లక్ష్యంగా పోతే పోని అని చెప్పి చూస్తా ఉంది అధ్యక్ష.
మున్సిపాలిటీ నుంచి ఒక ఇంచ్ ఒక్క ఇంచు స్థలం పోయినా కానీ మేము ఒప్పుకునే పరిస్థితిలో లేము.
ఇప్పుడు ఓకే అధ్యక్ష, మాకదే కావాలా
తప్పకుండా అండి. ఒకటి మీరు అయిపోయిన తర్వాత నేను కానీ తప్పకుండా దీని మీద ఎందుకు అని అంటే.
ఇప్పుడు ఇప్పుడు
కోర్టుకు పోయింటే చెప్పండి, కోర్టుకు పోయినారా?
లేదు సార్, ఇప్పుడు
కోర్టుకు పోతే డబ్ల్యూపీఏ నంబర్ ఎంత, హైకోర్టుకు పోయినారు కదా, ఆ నంబర్ ఎంత ఇవ్వండి. నేను కూడా I am also inspector.
ఇప్పుడు మనకి ఈ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు W P number one zero eight one three two thousand ట్వంటీలో వేస్తున్నారు సార్.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నాలే,
ఇది మా ల్యాండ్ మాకు ఇవ్వాలని చెప్పేసి కోర్టుకి వెళ్ళి ఉంటే దాని మీద
At present please, at present.
అదే సార్, ఆ రోజున వేసిన కౌంటరు మన దగ్గర ఉంది.
ఆ కౌంటర్ తెప్పియండి.
ఆ రోజు వేసింది అప్పుడు ఎప్పుడు జీపీ అయినది ఉంది కదా, ఇప్పుడు రిజిస్టర్ అయిన దాని మీద మీరు
ఆ, కాదు కాదు అవును సార్. ఇప్పుడు రిజిస్టర్ అయిన దాని మీద మనము రిట్ అప్పీల్ కోసం మొన్ననే హైకోర్టుకి వెళ్ళొచ్చాం సార్. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా ఆయన తీసుకురమ్మన్నారు.
అది
ఇంకా పోలేదు,
అది వెయ్యాల్సి ఉంది ఇంకా.
మరి పోయినారు పోయినారు అంటారు,
ఆయన పోయింటే
ఆ,
పోలేదు
చూపి అంటున్నాను. ఇంతవరకు డిసెంబర్
సార్ సార్ మధ్యంతర ఉత్తర్వుల మీద
పోలేదు కాబట్టి
డిసెంబర్ ఇరవైకి రిజిస్టర్ అయింది అది, డిసెంబర్ ఇరవై.
ఉండడం తెలిసింది.
అవును, నెల అయింది పోయిన నెల.
అంటే మీడియాలు రాకపోతే మీరు పట్టించుకోరా?
ఆ మీడియా మీకు మీకు సార్ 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 వినండి, మీకు మీకు వాళ్ళు పార్టీగా చేర్పడం చేర్చడం జరిగింది.
అంటే మరి అంటే మరి రిజిస్ట్రేషన్ ఇప్పుడు
వాళ్ళు కోర్టులో వేసిన దాంట్లో మీకు ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ద్వారా ఇంటిమేషన్ వస్తుంది మీకు.
కానీ రిజిస్ట్రేషన్ జరిగిన విషయం మనకి తెలియదండి.
అంత నిర్లక్ష్యంగా ఉన్నారా సార్ మీరు?
ఆ, అంటే అది ఎవ- ఎలా తెలుస్తుంది మనకి?
ఎందుకు తెలియదు సార్? ఇప్పుడు మీరు మీరు కోర్టు ద్వారా ఇది చేసినప్పుడు వాళ్ళు కోర్టులో మిమ్మల్ని పార్టీగా